బ్యూటిఫుల్, చాలా బాగుంది.
మీరు బ్యూటిఫుల్, మీరు చాలా బాగుంది. ఈ కొట్లో పువ్వులన్నింటిలోకి మీరు మంచి తామర పువ్వులో ఉన్నారండి. ఇంతకీ మీ పేరు ఏమండి?
షటప్.
మీ పేరు సెటప్ గారా? నా పేరు బుజ్జిగాడండి. కావాలంటే నా పేరు కూడా టప్ టప్ మార్చేసుకుంటాను, అప్పుడు సెటప్ ఓకే అయిపోతుంది.
ఏ ఏమిటిది, వెంటబడ్డ మనస్తావా లేదా?
భోజనమే మానేస్తాను కండి, మీ వెంట పడ్డం మాత్రం మానలేనండి. ఏమన్నా అయ్యి బాబోయ్, మీరు పూర్వజంలో అనార్కల్లా ఉన్నారండి, నేను సలీంలా ఉన్నాను. అనార్ అనారు అనార్ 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 అనార్
అనారండి అన్నారు.
అనార్ బా మీరా పట్టుకోండి.
బాసు, ఓయ్ బాస్ ఏందయ్యా?
నా అనారు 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 అనార్ అనార్.
అంతా తిరకాసేవారంగా ఉంది. పూల చెండు చేతిలో పెట్టి అన్నారన్నారంట ఏంటి? వీడికైనా పిచ్చా? అయ్యా. కుమారి లత నృత్య ప్రదర్శనం. అరే రే రే, ఏమిటండో ఏమిటి ఇక్కడ దర్శనం ఇచ్చారు? ఆహా, మీకు అల్లరి చేయడమే కాకుండా డాన్స్ చేయడం కూడా వచ్చా? అవునులేండి, నీలాంటి అందమైన ఆడపిల్ల ఏం చేసినా బాగానే ఉంటుంది.
Uncle, uncle
Uncle uncle uncle uncle నేను.
రండి అంకుల్,
అరే పాప, ఏమిటి బాగున్నావా?
రండి.
ఎక్కడికి అంకుల్, ఎక్కడికి అంకుల్, ఎక్కడికి అంకుల్, ఎక్కడికి?
అదిగో రవికుమార్ గారు.
వచ్చేసారు వచ్చేసారు వచ్చేసారు.
వచ్చేసాను వచ్చాను వచ్చాను. నమస్కారం నమస్కారం నమస్కారం. దండలు చాలా బాగున్నాయి, ఏమిటి విశేషం?
ఏదో తమలాంటి మహానుభావుల గౌరవార్థం.
భలేవారండి, నేను మహానుభావుణ్ణి ఏంటండి?
గొప్పవారికి పొగట్టలు గిట్టవని ఊరికే అంటారా? కొండంత సహాయం చేసి కూడా.
సహాయమా? అదే ఆ పరిస్థితుల్లో ఎవరైనా చేస్తారండి ఆ సహాయం.
రండి సార్, దయచేసి.